ఆశీర్వాదానికి కారణభూతుడైన దేవుని నామంలో మీకందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలులను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. కీర్తనల గ్రంథము నూట పదిహేనవ కీర్తన పన్నెండవ వాక్యం. నా దేవుని ప్రియులారా, ఇప్పుడు మనకు కలిగే పరిస్థితులను బట్టి, మనకు కలిగే సమస్యలను బట్టి దేవుడు మనల్ని మర్చిపోయాడేమో అని తొందరపడుతూ ఉంటాం, కంగారు పడుతూ ఉంటాం. దేవుని వాగ్దానం అంటుంది, ఇదిగో నేను మిమ్మల్ని మర్చిపోలేదు, నేను మిమ్మల్ని మర్చిపోలేదు. మారని దేవుడు, మార్పు లేని వాడు, మర్చిపోని దేవుడు. కనుక నిన్ను కన్నవాడు కొన్నవాడు, ఆయన రక్తం పెట్టి నీ కొరకు ఆయన ప్రాణత్యాగము చేసిన దేవుడు ఎంత మాత్రము కూడా నిన్ను మర్చిపోడు బిడ్డ. నా దేవుని ప్రజలారా, మనుషులైతే మర్చిపోతారేమో, కానీ దేవుడు ఎంత మాత్రము కూడా మర్చిపోని దేవుడు. అందుకే దేవుని వాక్యం అంటుంది, యాకోబు, ఇశ్రాయేలు, వీటిని జ్ఞాపకము చేసుకునుము, నీవు నా సేవకుడువు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడు అయి ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను. నా దేవుని ప్రియులారా, ఎందరైతే దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఉంటారో, ఎందరైతే దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉంటారో వారిని ఎంత మాత్రము కూడా మరిచిపోజాలను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ రోజున నీకున్న పరిస్థితులను బట్టి దేవుడు మమ్మల్ని మర్చిపోయాడేమో, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడేమో అని అనుకుంటాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆయన మర్చిపోయే దేవుడు కాదండి. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు, భూమి ఆకాశములను సృజించిన దేవుడు, మహిమ కలిగిన సింహాసనం మీద ఉండవలసిన వాడు. నీ కొరకు ఆయన భూమి మీదకి వచ్చి నీ పాపముల కొరకు, నీ కుమారుల కొరకు, నీ కుమార్తెల కొరకు, నీ కలిగిన సమస్తము కొరకు నీ జీవితాన్ని రక్షించడానికి ఆయన కల్వరి శిలువలో ప్రాణ త్యాగము చేసిన దేవుడు. అంతటి త్యాగము చేసిన వాడు నిన్ను మర్చిపోతాడు అని అనుకోవడం నీ పొరపాటు. గనక ఎంత మాత్రము దేవుడు మర్చిపోడు, మర్చిపోజాలడు. గొప్ప దేవుడు నీకున్నాడని ధైర్యముతో నీవు జీవించాలని ప్రభు పేట మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఆ దేవుని సన్నిధిలోనికి రండి. ఆయనే మీ కొరకు త్యాగము చేసిన దేవుడు, ఆయనే మీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, ఆయనే చివరికి మనం ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత పరలోకానికి కూడా తీసుకెళ్లేది ఆయనే. అంతవరకు కూడా నిన్ను ఎప్పుడూ మర్చిపోడు, మర్చిపోడు, మర్చిపోడు. అట్టి కృప దయ మీ అందరి మీద కలిగి ఉండునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఇదిగో నేను మిమ్మల్ని మర్చిపోలేదు, మిమ్మల్ని ఆశీర్వదిస్తానని మరొకసారి దినాన్న మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు.
నువ్వు మర్చిపోవడానికి అన్యాయస్తుడైన దేవుడు కాదు. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.